యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషం ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము అక్టోబర్ నెల 18వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాయబడింది: సియోనులో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. అవును, ఈ వాక్యము అర్థమేమనగా సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక అని వాక్యం తెలియజేస్తుంది. అని చెప్పడం ద్వారా దేవుడు సహాయము పరిశుద్ధ స్థలము నుండి వస్తుందని మరియు సియోనులో నుండి అతన్ని బలపరుస్తుందని తెలియజేస్తుంది ఈ వాక్యం. ఇది దేవుడు తన ప్రజలకు సమీపంగా ఉన్నాడని మరియు ఆయన వారిని ఆపదలలో ఆదుకుంటాడని వాక్యము తెలియజేస్తుంది. సియోను నుండి మద్దతు అనగా సియోనులో నుండి దేవుడు ఆదుకుంటాడని వాక్యం తెలియజేస్తుంది. దేవుని ప్రేమ, ఈ వాక్యము దేవుని ప్రేమ మరియు ఆయన మనకు దగ్గరగా ఉన్నాడని ఈ యొక్క వాక్యము దాని అర్థము. ఆపత్కాలంలో సహాయము, దేవుడు ఆపత్కాలంలో సహాయం చేస్తాడని ఈ వాక్యము తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యములతో బాధపడుచున్నారు. నాయన, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భఫలమునివ్వండి. వారికి బహుమానం ఇచ్చి వారు సంతోషపరచండి. వారు వారి బిడ్డలను నీ వైపు తిప్పడానికి, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా బ్రతికింప చేస్తడానికి వారికి తోడై ఉండండి. వారికి జ్ఞానమునివ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆశీర్వాదమునిచ్చి వారి కుటుంబాలలో శాంతి సమాధానమును కృపను దయచేయండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు నా సోదరీమణులు తండ్రి, వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి, వారు క్షేమంగా చేర్చండి. అలాగే అనేక మంది బిడ్డల దగ్గర, యజమానుల దగ్గర పనిచేస్తున్న, ఆఫీసులో చేస్తున్న వారు, కూలి పని చేస్తున్న వారు, అనేక స్కూల్లో పనిచేస్తున్న వారు, అనేక మంది బిడ్డలు వారి యజమానులతో వారికి ఇచ్చిన పనిని సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.